తాకిడికి రైతాంగం వెల్వలాడినటువంటి పరిస్థితుల్లో ప్రత్యేకించి రాష్ట్ర వ్యాప్తంగా రైతుల కడగండ్లు తీర్చేటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉందనేటువంటిది సిపిఐగా తెలియజేస్తున్నాం. ప్రత్యేకించి ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి కొన్ని వేలాది ఎకరాల్లో వరి, పత్తి, ఉద్యానవన పంటలు, మొక్కజొన్న, అనేక వాణిజ్య పంటలు సహితం కూడా మట్టి కరిసినటువంటి పరిస్థితి, నేలరాలినటువంటి పరిస్థితి, తడిసి చివరికి వాళ్ళ ఈ ప్రాంతంలో పత్తి చేలో ఉన్నాం. ఈ పత్తి చేలో పంట చూస్తే నిజంగానే ఆ రైతు పరిస్థితి ఏమిటనేటువంటిది, ఆరుగాలం వ్యవసాయం చేసి కష్టపడి చివరికి పంట చేతికొచ్చే సమయానికి ఈ మొంథా తుఫాను చాలా మీరే డబ్బులు కట్టుకోండి, మీరే ఇన్సూరెన్స్ కట్టుకోండి అని చెప్పి ఈ ప్ర ప్రభుత్వం చెప్పడం అంటే ఇది నిజంగా రైతు పక్షపాత ప్రభుత్వమా, రైతు వ్యతిరేక ప్రభుత్వమా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. అందువలన నిజంగా చంద్రబాబు నాయుడు గారు రైతుల పక్షపాతి అయితే వెంటనే ఇన్సూరెన్స్ను కూడా దీనికి జత కలిపి ఇన్సూరెన్స్ని అమలు చేయటం ద్వారా పంటల బీమా పథకం ద్వారా రైతులకు న్యాయం చేయాలని చెప్పి, అలాగే రాబోయేటువంటి కాలంలో ఎటువంటి పరిస్థితి, విపత్కర పరిస్థితి వచ్చినా కూడా రైతాంగానికి వెనుదనుగా ఈ ప్రభుత్వం నిలబడాలని చెప్పి హెక్టార్కి యాభై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి కూడా పత్తి రైతులకు డిమాండ్ చేస్తున్నాం.